ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల 24వ తారీఖు లగాయతు ఆగస్టు 30 వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే, ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. ధనురాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి సప్తమ స్థానమందు గురుడు, అష్టమ స్థానమందు శుక్రుడు, అలాగే లాభస్థానమందు చంద్రుని యొక్క అనుకూల్యతతో కలుపుకొని మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఉన్నాయి. అష్టమ స్థాన స్థిత బుధుడు గాని, అలాగే నవమంలో ఉండేటువంటి రవిగ్రహం గాని, దశమ కుజుడు గాని, పంచమంలో ఉండేటువంటి వక్రగతి కలిగినటువంటి శని గాని, అర్ధాష్టమ రాహు గాని, ఇలా కొంత ప్రతికూలమైనటువంటి గ్రహ సంపత్తే ఎక్కువగా ఉన్నది. ఇన్ని ప్రతికూలతల మధ్యలో రాశ్యాధిపతే బలంగా నిలబడ్డటువంటి గ్రహం. ఆయనే ఏ ఉపద్రవం వచ్చినా మీకుండేటువంటి దైవ బలం ఆధారంగా ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ ఒకటి గమనించండి, దేవగురువైనటువంటి బృహస్పతి కూడా అక్కడ పుణ్యాపుణ్య విచక్షణ చేస్తారు. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్ర పోషణం. జీవితంలో ఏ ఇబ్బంది వచ్చినా భయపడనటువంటి స్థితి కలగజేస్తారు గురుడు. అలాగే ఏదైనా ఒక జ్ఞానాన్ని కలగజేస్తాడు. మరీ ముఖ్యంగా పలానా సమస్య ఉన్నది, గతంలో ఈ సమస్యతోటి మనకి వీళ్ళు మన దగ్గరకు వచ్చారు కదా, వాళ్ళు దీన్ని ఎలా ఓవర్కమ్ చేయగలిగారు అనేటువంటి విధంగా ఆలోచన చేస్తూ ఉంటుంది. రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తూ ఉంటుంది బుర్ర. అలాగే ఏదైనా ఒక ప్రాబ్లంని మనం ఎలా సాల్వ్ చేయాలి అనేటువంటి విధానంలో ఆలోచిస్తూ ఉంటుంది. తప్పితే భయపడేటువంటి తత్వానికి గురుడు కారణం కాదు. అంతేకాకుండా ఉన్నత స్థాయి వర్గం ప్రజలతోటి చక్కటి స్నేహ సంబంధాలు ఉంటాయి. వారి యొక్క వాత్సల్యము, వారి యొక్క స్నేహము మీకు సకాలంలో ఉపయోగపడుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవు. ప్రత్యేకించి అష్టమంలో శుక్రుడు ఉన్నప్పుడు ఏదైనా ఒక ఇబ్బందికరమైనటువంటి సందర్భం వచ్చినప్పటికీ దాన్ని తేలిగ్గా దాటగలిగేటువంటి పరిస్థితిని శుక్రుడు కలగజేస్తారు. ఆరోగ్యాభివృద్ధిని కలగజేస్తారు. అలాగే ఇక్కడ మిగతా గ్రహాల తాలూకు ప్రతికూలతలు ఉండడం కొంత మానసిక అశాంతికి కారణమైనప్పటికీ కూడా వాటి నుండి బయటపడేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తుంది. ప్రత్యేకించి ఈ వారంలో అటు మంగళవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ ఉండేటువంటి పరిస్థితులు మాత్రం కొంత మానసికంగా ఇబ్బందులు పెడతాయి. ఆ సమయంలో చిత్తభ్రంశ అంటే బుద్ధి కూడా సరిగ్గా పనిచేయదు. అదేంటి మనం ఇలా ఆలోచించాము అనేటువంటి ధోరణి తర్వాత వస్తుంది. అంటే ఆ సమయంలో వచ్చేటువంటి ఆలోచనలు కూడా అంత మంచివి కాదు. ఈ విషయాన్ని ధనురాశి వారు గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేకించి ఏదైనా ఒక క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు గురువుల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా అవసరం. దైవ బలం చాలా ముఖ్యము. ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, అలాగే వృత్తి ప్రవృత్తులు లేదా విద్య, విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొంత జాప్యం ఉంటూ ఉంటుంది, ఒత్తిడి ఉంటూ ఉంటుంది. ఈ విషయాల్ని రాశివారు ఈ వారంలో కూడా దృష్టిలో పెట్టుకోవాలి. చెప్పుకోదగ్గ అనారోగ్య సమస్యలు ఏమీ లేవు. మరింత అనుకూలమైనటువంటి ఫలితాల కోసం మాత్రం ఎక్కువగా ఈ రాశి వారు అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, ప్రతిరోజు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి శనేశ్వరుడు తృతీయ స్థానమందు వక్రించి ఉన్నారు. రెండవ స్థానమందు రాహువు, అష్టమ స్థానమందు రవి, తొమ్మిదవ స్థానమందు కుజుడు. అంటే సాధారణమైనటువంటి ఫలితాలనే మనం ఈ వారం ఆశించవలసి వస్తుంది. అందులో అష్టమ రవి యొక్క దోషము, షష్ఠ గురుని యొక్క దోషము, అంటే సప్తమ స్థానానికి ఏర్పడ్డటువంటి అర్గళము కానీ సప్తమ స్థానస్థిత గ్రహాలు కానీ కొంత ప్రభావితం చెందుతూ ఉన్నాయి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం వ్యధ అన్నది శాస్త్రం. ఇక్కడ ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసేలా చేస్తుంది ఒకటి. రెండు, కోపం, అతి కోపానికి, అనవసరమైనటువంటి కోపానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అసహనము, అసంతృప్తి అనేటువంటి రెండు రోగాలకి కారణమవుతుంది. చూడండి, ప్రతిదీ కూడా అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటి, అంటే మనం ఏదైనా దేనికైనా సరే మనం దీనికి అడ్జస్ట్ అవుదాం అని కొంతమంది వెళ్తారు. కానీ మకర రాశి వారు అలా ఉండరు. నేను ఎందుకు ఇలా అడ్జస్ట్ అవ్వాలి, నేనెంత డబ్బు ఇచ్చాను కదా, లేకపోతే నేను ఇంత పెట్టి కొనుక్కున్నాను కదా, లేకపోతే నేను ఇలా చేశాను కదా అనేటువంటి ధోరణి పెరుగుతూ ఉంటుంది. ఇది కొంచెం గొడవలకి దారితీస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తక్కువగా మాట్లాడవలసినటువంటి చోట ఎక్కువగా మాట్లాడటం, లేదు మాట్లాడకూడనటువంటి చోట మాట్లాడటం వల్ల కూడా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. దీనివల్ల సామంత జన విద్వేష అన్నారు. అంటే గమనించండి, ఎవరి యొక్క సపోర్ట్ దొరకదు, ఏదో ఒక నిందారోపణ వస్తూ ఉంటుంది. గతంలో నువ్వు ఇలా చేసావు, గతంలో నువ్వు అలా చేసావు అని మకర రాశి వారిని ప్రశ్నిస్తూ ఉంటారు ఏదైనా ఒక సహాయం కోసం అర్థిస్తే.
కాబట్టి ఇక్కడ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, మీ మనసు బాధపడకుండా ఉండాలి అంటే ఎవ్వరి మీద ఆధారపడకండి. ప్రత్యేకించి ఈ వారంలో ఏర్పడ్డటువంటి ఈ పాపార్గల దోషము మీ శక్తిని, సహనాన్ని, ఓపికని పరీక్షిస్తుంది. ఎవ్వరూ మనకి ఉపయోగపడే వాళ్ళు లేరు, మనకి మనమే సహాయం చేసుకోవాలి, మన బుద్ధి మనకు ఉపయోగపడాలి, మన సొంత తెలివితేటల మీద వెళ్ళాలి అనేటువంటి ధోరణితో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ప్రత్యేకించి మాట పట్టింపులకు ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అటు ఉద్యోగపరమైనటువంటి విషయాలు, ఆరోగ్యము, ఆర్థిక సంపదకి సంబంధించినటువంటి విషయాలు సైతం మధ్యస్థంగానే ఉన్నాయి. ఖర్చులు కొంత అధికంగా ఉన్నాయి. అందులో అనవసరమైనటువంటి ఖర్చులు, ఏదైనా ఒక ప్రెస్టీజ్కి పోయి డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వాటి నుండి కొంత జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై, అష్టమరవి యొక్క దోషాన్ని తొలగించుకోవడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము తెలుపు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. 6వ స్థానమందు ఉన్నటువంటి బుధుడు యోగిస్తున్నారు, 5వ స్థానమందు ఉన్నటువంటి గురుడు యోగిస్తున్నారు. ఈ వారంలో ఉండేటువంటి చంద్రుడు చాలా అనుకూలంగా ఉన్నారు. ఈ మూడు గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలు. ఇది ఇక్కడ సప్తమ స్థానమందు ఉన్నటువంటి రవి గాని, అష్టమ కుజుడు గాని, ఇవి ప్రధానంగా ఇబ్బంది పెట్టే గ్రహాలు. అష్టమ కుజుడు, సప్తమ రవి, జన్మ రాహువు, ఏలినాటి శని. అంటే ఈ నాలుగు గ్రహాలు నాలుగు దిక్కుల నుండి మనల్ని ఇబ్బంది పెడుతున్నాయా అన్నట్టుగా కొంత ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. తేజోహానిర్మతిర్భ్రంసో మనఃపీడ భయంతదా అన్నది శాస్త్రం. అలాగే దారిద్ర్యం దేహపీడాంచ అన్నారు. అంటే ఇక్కడ ఖర్చు, అది ఈ గ్రహస్థితి వల్ల మెయిన్ వచ్చేది ఖర్చు. అంటే మనకి మనం భరించలేనటువంటి విధంగా ఖర్చు పెరుగుతూ ఉండడం, మనం ఒక రూపాయో 10 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకున్నటువంటి చోట 100 రూపాయలు ఖర్చు పెట్టవలసి రావడం, తీరా ఈ ఖర్చు పెట్టాక ఇదేం మనకి పనికొచ్చేది కాదు, మన డబ్బు మనం పోగొట్టుకున్నామని రియలైజ్ అయిన తర్వాత బాధపడటం తప్పితే ఏం చేసేది ఉండదు. ఇక్కడ ప్రధానంగా కుంభరాశి వారు మనకి కానటువంటిది, మనకి తెలియనటువంటిది, మనకి అక్కర్లేనటువంటి వాటి మీద ధనాన్ని ఖర్చు పెట్టకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. సప్తమ స్థానం అందు రవి, సామంత జన విద్వేష దారాపీడా సుతామయం. ప్రతి ఒక్కరూ ప్రతికూలంగానే ఉంటారు. నువ్వు చేసే పని తప్పు, నీ పని వల్ల నీకు ఏ విధమైన ఉపయోగం లేదు, శ్రమ, ఖర్చు, ఎనర్జీ ఇవన్నీ కూడా ఖర్చు అయిపోతున్నాయి అని పక్క వాళ్ళు చాలా హితవు పలుకుతారు, కానీ వినరు. కుంభరాశి వారు పెడచెవిన పెడతారు, దానివల్ల ఇబ్బందులు పడతారు. కాబట్టి నిశితంగా బుర్ర పెట్టి ఆలోచించండి. మన ఈ పని మనకి ఇష్టమే, ఓకే, కానీ దీనివల్ల ఏదైనా ఉపయోగం ఉందా, దీనివల్ల ఏదైనా ఒక రూపాయి వస్తుందా, లేదా మనకి ఏదైనా పేరు వస్తుందా, ఇటువంటివి ఆలోచించుకోండి. ఎందుకంటే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కనబడడం లేదు, లేదు బంధుమిత్రాదుల యొక్క సపోర్ట్ కనబడడం లేదు. ఉత్తమ మీరు ఖర్చు పెట్టే డబ్బు వల్ల జనం మీ దగ్గరికి చేరుతున్నారు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఆర్థికంగా బలంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే చదువు ఇంపాక్ట్ అవుతుంది. ప్రత్యేకించి దూర విద్య, విదేశీ విద్యలు ఎక్కువగా ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి ఈ గ్రహస్థితి వల్ల. అంతేకాకుండా ఉద్యోగపరమైనటువంటి విషయాలపై ఎక్కువ శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఇది స్వయంకృతాపరాధంలోకి వస్తుంది. ఎక్కువ ఉద్యోగంలో శ్రద్ధ పెట్టకపోవడం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి తగినటువంటి సమయాన్ని ప్రతిదానికి కేటాయించుకుంటూ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. బుద్ధి గురువుల యొక్క పాదాల దగ్గర పెట్టేయగలిగితే ఆయనే దాన్ని ప్రచోదనం చేస్తాడు. కాబట్టి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 4, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి మీనరాశి.